తెలంగాణలో మరో దిగ్గజ సంస్థ పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధమవుతోంది. ఫైనాన్షియల్ సర్వీసెస్ రంగంలో ప్రపంచంలో పేరొందిన Charles Schwab కంపెనీ హైదరాబాద్లో టెక్నాలజీ రూపొందించేందుకు టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించింది. అయితే భారత్లోనే ఈ కంపెనీ నెలకొల్పే మొదటి సెంటర్ ఇదే కావడం విశేషం. అమెరికా పర్యటనలో భాగంగా డల్లాస్లో CM Revanth Reddy, IT మంత్రి శ్రీధర్ బాబుతో Charles Schwab కంపెనీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లు డెన్నిస్ హోవార్డ్, రామబొక్క సారథ్యంలో ప్రతినిధులు చర్చలు జరిపారు. ఇక ఈ సందర్భంగా టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుపైన కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. అయితే హైదరాబాద్ లో ఈ కేంద్రం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన సహకారం అందిస్తుందని CM Revanth Reddy వారికి హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇక కంపెనీ కార్యకలాపాలను వేగవంతం చేసేందుకు అవసరమైన మార్గదర్శనాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. తమ కంపెనీ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతుకు కంపెనీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేశారు. అయితే ఈ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటుకు Charles Schwab తుది అనుమతుల కోసం వేచి చూస్తోంది. త్వరలోనే తమ ప్రతినిధి బృందాన్ని కూడా హైదరాబాద్కు పంపించనున్నట్లు తెలియజేసింది. ఇక ఈ కంపెనీ విస్తరణతో ఆర్థిక సేవల రంగంలో కూడా హైదరాబాద్ ప్రపంచ దృష్టిని ఆకర్షించనుంది.